హలో అండి, ఈరోజు వీడియోలో బియ్యపిండితో రసగుల్లా రెసిపీ చూద్దాము. మామూలు రసగుల్లాలు అయితే చాలా స్వీట్గా ఉంటాయి కదా, ఈ స్వీట్ మాత్రం దానికి ఆపోజిట్ అన్నమాట. చాలా మైల్డ్గా ఉంటుంది స్వీట్నెస్. ఈ రెసిపీ చేయడానికైతే స్టవ్ పైన గిన్నె పెట్టేసి 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసి ఒక 2 గ్లాసుల బియ్యపిండి తీసుకున్నాను. ఇది వచ్చేసి ఒక హాఫ్ కేజీ ఉంటుంది. మీరు తగ్గించి చేసుకుంటే నెయ్యి కూడా తగ్గించి వేసుకోవచ్చు. రైస్ ఫ్లారు 2 గ్లాసెస్ తీసుకున్నాను. ఇంకా సన్నని మంట మీద సిమ్లో పెట్టి వేయించాలి. ఒక 8 to 10 minutes time పట్టింది వేగడానికి. ఇంకా అది వేగేలోపు పాలు కూడా మరిగించుకోవాలి. 2 గ్లాసుల బియ్యం పిండికి 4 గ్లాసెస్ మిల్క్ తీసుకోవాలి. ఇక్కడ 4 గ్లాసుల పాలు తీసుకొని మరిగించుకోవాలి. ఇంకా బియ్యం పిండి కూడా స్లోగా వేగుతూ ఉంటుంది, ఇంకొక వైపు పాలు కూడా మరుగుతూ ఉంటాయి. చాలా జాగ్రత్తగా చేసుకోవాలండి ఈ రెసిపీ అయితే, ఫెయిల్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి. నాకైతే 2 టైమ్స్ ఫెయిల్ అయింది, థర్డ్ టైం బాగా వచ్చింది. యూట్యూబ్లో చూసి చేశాను. ఇంకా ఇలా వేయించుకోవాలి బియ్యపిండిని. కొంచెం కలర్ మారి మంచి స్మెల్ కూడా వస్తుంది. ఆ రా స్మెల్ అనేది పోతుందన్నమాట మంచిగా వేయించుకుంటే. ఇంకా పాలు కూడా మరుగుతున్నాయి కదా, ఇప్పుడు ఈ పాలల్లో వేయించుకున్న బియ్యపిండి వేసి మంచిగా కలపాలి. మీరు కావాలంటే ఈ పాలల్లోనే షుగర్ వేసుకోవచ్చు. నెక్స్ట్ రాబోయే స్టెప్ ఒకటి ఉంది, అది స్కిప్ చేయాలి అనుకుంటే ఇక్కడే డైరెక్ట్గా షుగర్ వేసుకోవచ్చు. లేదు అంటే రసగుల్లా ఉడికించినట్టు ఉడికిస్తాము, అలా అయినా చేసుకోవచ్చు. అలా చేసుకుంటే కొంచెం ఫెయిల్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ. లేదు అంటే డైరెక్ట్ పాలల్లోనే షుగర్ వేసుకోవచ్చు. ఆ రెసిపీ కూడా నేను షేర్ చేస్తానండి, అది ఇంకా సింపుల్గా ఉంటుంది. ఇది కొంచెం కాంప్లికేట్ అనిపిస్తుంది. ఇంకా పిండి మొత్తం వేసుకొని ఒక 2 to 3 minutes మంచిగా ఉడికించుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. బాగా కలుపుకోవాలన్నమాట. ఇదిగోండి, ఒక 2-3 నిమిషాలు ఉడికించామంటే ఇలా గిన్నెని వదిలేస్తుంది పిండి, చక్కగా వస్తుందన్నమాట. నాన్ స్టిక్ అయితే మీకు ఇంకా క్లియర్గా కనిపిస్తుంది, చూసారా? అంచులకు కూడా అతుక్కోకుండా వచ్చేస్తుంది కదా. అలా వచ్చేదాకా మంచిగా ఒక 2 నుండి 3 నిమిషాలు చాలండి, సరిపోతుంది. ఇంక ఇలా మంచిగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లార్చుకోవాలి. మనము రసగుల్లా లాగా చిన్న చిన్న బాల్స్ చుట్టుకోవాలి. అలా మనకి చేత్తో ముట్టుకోగలిగే టెంపరేచర్ వచ్చేదాకా చల్లార్చుకోవాలి. ఇప్పుడు పిండి అయితే చల్లారిపోయింది. ఒకసారి మంచిగా కలిపేసుకొని చిన్న చిన్న రసగుల్లాలు చేసుకోవాలి. ఒక ఉసిరికాయ, చిన్న నిమ్మకాయ సైజు అలా చేసుకుంటే సరిపోతుంది. బాగా కలిపేసుకొని చేతులకి నెయ్యి రాసుకొని మనము చిన్న చిన్న బాల్స్ చేసుకోవాలి, స్మూత్గా వస్తాయి. మరీ పెద్దగా చేసుకోకండి, లోపలికి మనకు షుగర్ సిరప్ అనేది వెళ్ళదు. సో చిన్నగానే చేసుకోండి ఈ బాల్స్ అనేవి. చేతికి పెద్దగా అంటుకోవండి, మధ్య మధ్యలో నెయ్యి రాసుకుంటే సరిపోతుంది. కొంచెం తక్కువ క్వాంటిటీలో ట్రై చేసి చూడండి. నాకైతే ఫస్ట్ 2 టైమ్స్ ఫెయిల్ అయ్యింది, కాకపోతే టేస్ట్ బాగుంది, ఇంట్లో వాళ్ళకి నచ్చిందని. మళ్ళీ థర్డ్ టైం కొంచెం కేర్ఫుల్గా చేస్తే బాగా వచ్చినాయి. ఇంకా అన్ని బాల్స్ చేసుకున్న తర్వాత ఒక కప్పు పంచదార తీసుకొని ఒక 3 కప్స్ దాకా వాటర్ వేయాలన్నమాట. అంటే ఏ గ్లాస్తో తీసుకున్నానో ఆ గ్లాస్ క్వాంటిటీయే తీసుకున్నాను ఇక్కడ. కొద్ది కొద్దిగా వేసుకోవాలండి, ఎక్కువ బాల్స్ వేయకూడదు. ఎక్కువ వేసామంటే అవి విచ్చుకుపోతాయి, అంత ఊడిపోయి పిండి మొత్తం వాటర్లోకి వెళ్ళిపోతుంది. కొద్ది కొద్దిగా వేసుకొని ఒక 3 మినిట్స్ ఉడికించుకోండి, సరిపోతుంది. మీరు పంచదారని కావాలంటే పాలల్లో కూడా వేసుకోవచ్చు, అప్పుడు బాల్స్ ఎక్కువగా స్వీట్గా ఉంటాయి. మైల్డ్గా ఉండాలంటే ఈ స్టెప్ చేయండి, లేదు అంటే డైరెక్ట్ ఈ స్టెప్ మీరు స్కిప్ చేసుకోవచ్చు. ఒక 2 to 3 minutes అలా ఉడికించుకోండి, సరిపోతుంది. ఉడికిన తర్వాత వీటిని అయితే తీసుకుని ఒక ప్లేట్లో సపరేట్గా పెట్టాలి. అతుక్కోకుండా కాస్త దూరం దూరంగా పెట్టండి. కొద్దిగా చల్లారిన తర్వాత ఈ బాల్స్ని అయితే మనము పాల పొడిలో కానీ మిల్క్ పౌడర్లో కానీ షుగర్లో కానీ మంచిగా రోల్ చేసుకుంటే కోట్ అయిపోతుంది మంచిగా. ఇదిగోండి, నేనైతే మిల్క్ పౌడర్ షుగరు రెండు తీసుకున్నాను, రెండు బాగుంటాయండి టేస్ట్. ఇప్పుడు చేసుకున్న మనం ఉడికించిన బాల్స్ ఉన్నాయి కదా, అవి కొంచెం చల్లారిన తర్వాత దానిపైన మాయిశ్చర్ అనేది తగ్గిపోతుంది. అప్పుడు ఇలాగ రోల్ చేసుకోవాలి, షుగర్ కానీ మిల్క్ పౌడర్ కానీ. అంతే అండి, ఇంకా ఈ స్వీట్ అయితే రెడీ అయిపోయింది. కొంచెం కేర్ఫుల్గా చేసుకోవాలండి, లేదు అంటే ఊరికేనే ఫ్లాప్ అయిపోతుంది, అది కూడా చెప్పేస్తున్నాను ముందే. టేస్ట్ మాత్రం చాలా మైల్డ్గా ఉంటాయండి, ఓవర్ స్వీట్గా అస్సలు ఉండవు. అంతే అండి, కొంచెం కాంప్లికేటెడే కానీ బాగుంటుంది టేస్ట్. ఈ వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you, thanks for watching.